ఈ కార్యక్రమంకి రూపకర్త నూతనంగా ఎంపికైనటువంటి మండలాధ్యక్షుడు.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. అత్తిరాల కిరణ్ కుమార్ నాయకత్వం, వెంకట గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
ఈ ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం. మన అత్తిరాల కిరణ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. ఈరోజు కిరణ్ కుమార్ గారు మండల అధ్యక్షులుగా బాగా పనిచేయాలని, తను మంచి స్థాయిలోకి ఎదగాలని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా సాదర నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ పరంపరగా వచ్చే కార్యక్రమంలో ఇది ఒక చక్కటి మార్పు. ఏ ఏ వ్యక్తి చేతిలో కూడా పార్టీ కేంద్రీకృతం కాకుండా మరియు న్యాయం, సమన్యాయం అందరికీ జరిగే జరిగేటట్లుగా చూసేందుకై భారతీయ జనతా పార్టీలో ఈ వ్యవస్థ రూపొందించడం జరిగింది. ఎంత గొప్ప నాయకుడైన అయినప్పటికీ, ఎంత ప్రభావవంతమైన నాయకుడైనప్పటికీ కూడా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో మార్పు చేయడం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఆ ప్రకారంగానే రాష్ట్ర వ్యాప్తంగా మండల అధ్యక్షులు మార్చడం జరిగింది. ఆ సందర్భంగా మీడియాకి కిరణ్ కుమార్ని పరిచయం చేస్తున్నాము. అత్తిరాల వీరాస్వామి గారు పట్టణానికి సుపరిచితులు. వారు ఎంతో సేవాభావం కలిగిన వ్యక్తి. వారి యొక్క రెండవ సంతానం నా అత్తిరాల కిరణ్ కుమార్.
బూతు స్థాయి నుంచి దేశ స్థాయి అధ్యక్షుల వరకు కమిటీలని వేసే నేపథ్యంలో ముందుగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. దాని తర్వాత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాలు అయినాయి. అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి రావడం, వచ్చిన వెంబడే తన వంతు బాధ్యతగా ఎన్నికల సమయంలో కృషి చేయడం బాగా, అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పనిచేయడం, చాలా యాక్టివ్గా ఉండడం వల్ల పార్టీ అధిష్టానం తన గుర్తించి మాకు ఒక కండిషన్ పెట్టారు. నలభై సంవ నలభై ఐదు సంవత్సరాల లోపల వాళ్ళనే ఎన్నుకోవాలా అనే దాంట్లో ఈ క్రమంలో కిరణ్ కుమార్ని నేను ఎంపిక చేయడం జరిగింది.
సూళ్లూరుపేట బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ భారతీయ జనతా పార్టీలో నాకు ఈ మండల టౌన్ ప్రెసిడెంట్గా అవకాశాన్ని కల్పించిన బీజేపీ సీనియర్ నాయకులందరికీ మరియు నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహించి ఈ పొజిషన్ తీసుకొని వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులకి మరియు మా పార్టీ ప్రధాన కార్యదర్శులు.
గుజరాత మరాఠ ఉత్కల జలధి తరంగా తవ శుభ నామే జయ తవ జయ గాథా భాగ్య విధాత జయ హే జయ హే.
ఆలయాల పరిరక్షణ, ధర్మ పరిరక్షణ కోసం చేస్తున్న శశిరావుని ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటూ కిరణ్ ఒక ఆయనకి అందజేస్తారని కోరుకుంటున్నాం.